దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, మరి ప్రతిదినం ఉదయకాలం లేవగానే దేవుని వాక్యాన్ని చదువుకొని కుటుంబ ప్రార్థన కుటుంబంలో జరుగుతుందా? దేవుని బిడ్డలారా, కుటుంబ ప్రార్థన చేసుకుని దీవించబడాలని ఒక దైవ సేవకునిగా మీ విషయంలో కోరుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానాన్ని మనం చూద్దామా? పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం మనం చూస్తే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. చక్కని మాట మనం దేవుని వాక్యంలో చూడగలం. ఎవరు ఎవరితో ఈ మాట మాట్లాడుతూ వచ్చారంటే, భక్తుడైనటువంటి బోయాజు గారు రూతమ్మ తల్లితో మాట్లాడుతూ వచ్చిన చక్కని మాట ఏంటో తెలుసా? నీవు యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును అన్న వాగ్దానాన్ని మనం చూసాం. దేవుని బిడలారా, ఏం చేసింది రూతమ్మ తల్లి అని అంటే, అక్కడ ఆ పై మాటలు మనం చూడగలం. ఏమనంటే పదకొండవ వచనం అంటాడు, బోయాజు అంటాడు, నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడును అని చెప్పి రాస్తూ వచ్చారు. దేవుని బిడలారా, నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడును అన్నాడు. అంటే ఒకసారి కొంచెం వాక్యాన్ని లోతుగా మనం ధ్యానం చేస్తే, నయోమి తన పెనిమిటితో ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని నలుగురు కలిసి బెత్లెహేము నుంచి మోయాబు దేశానికి వెళ్ళి అక్కడ కాపురం ఉంటున్నప్పుడు తన ఇద్దరు కుమారులకు వివాహం చేసిన తర్వాత భర్తను కోల్పోయింది. కుమారులిద్దరు చనిపోయిన తర్వాత కోడలతో అత్త మాట్లాడింది, అమ్మా మీరు యవనస్తులు, ఇంకా బిడ్డలు కూడా కనలేదు గనక మీరు మీ పుట్టిళ్ళకి వెళ్ళిపోయి వివాహాలు చేసుకుని సుఖంగా సౌఖ్యంగా ఉండమని అత్త కోడలతో చెప్తే, పెద్ద కోడలు ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. చిన్న కోడలు రూతు ఏం చేస్తూ వచ్చిందంటే, దేవుని బిడ్డలారా, ఇదిగో అంటది, నీ దేవుడే నా దేవుడు, నీ దేశమే నా దేశం, నీ జనమే నా జనం అని మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదని అత్తని వెంబడిస్తూ వచ్చింది. అత్త మోయాబు దేశం నుంచి బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఇదిగో రూతు చేసినదంతా కూడా, రూతు నయోమికి చేసినదంతా కూడా ఊరు వారందరూ కూడా విన్నారు. బోయాజు కూడా తెలుసుకొని అప్పుడు మాట్లాడుతూ వచ్చిన మాట అంటే, బోయాజు పొలములో పరిగేరుకోవటానికి రూతు వస్తే పనివాళ్ళు చెప్పిన విషయాలు విని తెలుసుకుని అంటున్న మాట ఇది. ఏమంటున్నాడు? నీవు నీ అత్తకు చేసినదంతయు నేను తెలుసుకున్నాను అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని జనాంగమా, ఏమని చెబుతున్నంటే, ఇదిగో చేసినటువంటి క్రియలు, చేసినటువంటి ఆ పనిని బట్టి, క్రియలను బట్టి సాక్ష్యాన్ని పొందింది. అయితే ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో భక్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో చక్కని మాట ఏమంటాడు తెలుసా? ఇదిగో తాను జరిగించిన క్రియలు చొప్పున, అంటే మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన క్రియలన్నిటినీ కూడా ఆ వాటి ఫలము ప్రతివాడు కూడా పొందుకుంటాడు అని చెప్పి రాస్తూ వచ్చారు. దేవుని బిడ్డలారా, అంటే మనం చేసేటువంటి ఆ క్రియలు మంచివైనా సరే చెడ్డవైనా సరే ప్రతిఫలం ఖచ్చితంగా పొందుకుంటాం అని లేఖనం సెలవిస్తుంది. అందుకే కదా దేవుని బిడ్డలారా ఏం చెబుతున్నానంటే, ఇదిగో ఆ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏమని రాయబడుతూ వచ్చిందంటే, ఇదిగో వాని వాని క్రియలు చొప్పున ప్రతివానికి జీతమిచ్చెదనని ప్రభు చెప్తున్నాడు. గనుక మన క్రియలు మంచివైతే సరే మంచి ఫలములతో జీతాన్ని మనం పొందుకుంటాం. చెడ్డవైతే దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, రూతు రూతమ్మ తల్లి మంచి క్రియలు కలిగింది గనుక సాక్ష్యాన్ని సంపాదించుకుంది. అలాగే నేనంటాను, ఒక అత్తా కోడలు ఎలా ఉండాలో రూతుమును బట్టి నయోమిని బట్టి మనం తెలుసుకోగలం. ఒక మంచి ఆ ఒక మంచి సాక్ష్యం లేక ఒక మంచి పాఠాన్ని ఈ భాగములో మనం నేర్చుకోగలుగుతాం. దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో అత్త కోడలు ఉన్నారంటే ఇలాంటి వాళ్ళు ఎక్కడ మనకు కనబడరు కనబడరు అరుదుగా మనం చూడగలం. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మన కొరకు రాయించి పెట్టాడు. ఏం చెబుతున్నంటే, ఇదిగో నువ్వు చేసినటువంటి దానిని బట్టి యెహోవా నీకు ప్రతిఫలం ఇచ్చును అని మాట్లాడుతూ వచ్చాడు కదా. ప్రతిఫలాన్ని పొందడానికి నీవు నేను కూడా ఇదిగో ప్రభు చెప్తున్నాడు ప్రభు చెప్తున్నాడు. ఒకసారి రూతును రూతుమ్మను గురించి ఏం చెప్తున్నానంటే, యేసు ప్రభు వారికి జన్మనిచ్చుటకును ఆ వంశానికి ఆ వారసు లేక వంశానికి ఈమె కూడా ఒక మూల కారకురాలుగా మనం బైబిల్ నుంచి చూడగలం. అంటే బోయాజు రూతుకు పుట్టినటువంటి కుమారుడు ఓబేదు, ఓబేదుకు పుట్టినటువంటి వాడు యెషయి, యెషయికి పుట్టినవాడు దావీదు, అలా సొలొమోను. దేవుని బిడ్డలారా, ఏం చెబుతున్నంటే యేసు క్రీస్తు వారి జన్మను ఆ ఆ కలిగి ఉండడానికి రూతమ్మ తల్లి మూల కారకురాలను కూడా మనం వాక్యం ద్వారా నేర్చుకోగలం. అందుకేమని చెబుతున్నంటే, సంపూర్ణమైన బహుమానాన్ని రూతు పొందుకుంది. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను మనమందరమును కూడా ఏం చేయాలో తెలుసా? రూతుములాగా ఒక మంచి సాక్ష్యాన్ని సంపాదించుకొని మంచి క్రియలు కలిగి మంచి బహుమానాన్ని నీవు నేను పొందుకుందుముగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయాల్లో మీరు ఫలింపచేసి మీరు మహిమను పొందండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రజల అనేకులలో కూడా నా ప్రభువా నీ మాటలు ముద్రించి భద్రపరిచి వాక్యం ద్వారా జీవితాలు దిద్దుకోవడానికి కట్టబడడానికి సహాయము దయచేయమని పని బాటలు చేస్తున్న ప్రతి బిడ్డలు దీవించండి. ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న ప్రతి విషయాల బిడ్డలకు మీరు తోడే నడిపించండి. అలాగే మా తండ్రి ఇంకనూ కూడా చదువుకుంటున్నటువంటి బిడ్డలు కూడా దీవించండి. ప్రతి వారిని మీరు దీవించి మీరు ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.